హాయ్ అండి, hello, this is Manjusri. Welcome back to Manjusri Collection. Manjusri కలెక్షన్స్లో ఈవిడేంటి అన్నీ ఇలా పరుచుకొని కూర్చుంది అనుకుంటున్నారా? ఏమీ లేదండి, బ్యూటిఫుల్ కలెక్షన్ చూపించడానికి మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చాను. ఇందులో సెమీ మంగళగిరిలో ఫుల్ శారీలో చెక్స్ అండ్ మ్యాంగో బూటా వస్తుందండి. ఇలా ఇది మ్యాంగో బూటా, కంచి బార్డర్, మీకు వీవింగ్ బార్డర్తోని చాలా బాగుంది కలెక్షన్. చూస్తున్నారు కదా కలెక్షన్ ఎంత బాగుందో. శారీ మొత్తం మనకి ఓవరాల్ గా ఇలాగే ఉంటుంది, చాలా బాగుంది చూడండి. ఇది వచ్చేసి పళ్ళు అండి. ఇది పళ్ళు. దీనికి బ్లౌజ్ వచ్చేసి గ్రీన్, బాటిల్ గ్రీన్ కలర్ లో ఫుల్ గా సిల్వర్ కలర్ బూటీస్ తోటి స్మాల్ స్మాల్ బ్యూటీస్ తో ఎంత బ్యూటిఫుల్ గా ఉంది చూడండి. బ్లౌజ్ మాత్రం మీకు మీటర్ బ్లౌజ్ ఇస్తాడండి. హ్యాపీగా 40 సైజ్ కూడా కుట్టించుకోవచ్చు. ఇందులో కలర్స్ చూడాలంటే ఛానల్లో ఉన్న ఫుల్ వీడియో చూసి మీరు కలర్ ఎంచుకోండి, ఓకేనా? Thank you. ఎవరైతే ఫస్ట్ టైం వీడియో చూస్తున్నారో వాళ్ళందరూ వీడియోని లైక్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని, సబ్స్క్రైబ్ చేసుకుని వెంటనే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే ఇలాంటి కలెక్షన్ అంతా మీకు నోటిఫికేషన్లో వస్తుంది. అప్పుడు మీరే ముందుగా ఆర్డర్ చేసేసుకోవచ్చు. Thank you.